మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు సబ్బవరం మండల సర్వసభ్య సమావేశానికి వచ్చాం. ఏదైతే ప్రతిపక్ష పార్టీ గగ్గోలు పెడుతున్న యూరియా కొరత గురించి కానీ, ఇతర అంశాలు, ఈ వర్షాకాలంలో ఉన్న ప్రజలు పడుతున్న రోగాల బారిన పడే సమస్యలు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అలాగే గృహ గృహ నిర్మాణం మీద, హౌసింగ్ స్కీమ్ మీద కానీ అన్నిటి మీద రివ్యూ చేయబోతా ఉన్నాం. మరి గతంలో కూడా గత సర్వసభ్య సమావేశంలో ఏదైతే ప్రజాప్రతినిధులు లేవనెత్తిన సమస్యలు ఉన్నాయో వాటికి అధికారుల ద్వారా ఆన్సర్ రాబట్టుకోవటం చేశాం. నేను ఒకటే మా అధికారులను కూడా కోరేది, ప్రజాప్రతినిధులే సమస్య ప్రజాప్రతినిధులు లేవనెత్తటం, దానికి అధికారులు ప్రిపేర్ అయ్యి సమాధానాలు చెప్పడంతో పాటు పరిష్కారం చూపించడం. మీ వల్ల కాందంటే జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఉన్న సమస్యలు ఉంటే మా దృష్టికి తేవటం, మేము పరిష్కరించటం అనేది ఒక సాంప్రదాయంగా, ఒక పద్ధతిగా రావాలని కూడా కోరుకోవటం జరిగింది. అదే మా అధికారులను కూడా ఫాలో అవ్వమని కూడా విన్నవించడం జరిగింది. ఎందుకంటే మూడు నాలుగు గంటల సమావేశం ప్రజలకు ఉపయోగపడేదిగా ఉండాలి తప్ప మనం ఏదో మొక్కుబడిగా మూడు నెలలకోసారి సర్వసభ్య సమావేశం పెట్టాలి కాబట్టి పెట్టాం, రికార్డుగా ఉండటం కోసం పెట్టాం అన్నది అయితే వద్దండి. నిజాయితీగా చిత్తశుద్ధితో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంత చిత్తశుద్ధితో ప్రజల అవసరాలు పట్టించుకుంటున్నారో మన స్థాయిలో మనం కూడా అదేవిధంగా పనిచేయాలని చెప్పి ఏదో చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగానే మరి మొన్ననే స్త్రీశక్తి ద్వారా మధ్య మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టినప్పుడు కొంతమంది మా మిత్రులు, సోదరులు ఎవరైతే ఆటోలు నడుపుతూ ఉన్నారో వారికి కొంత మార్కెట్ తగ్గటం, వాళ్ళ ఇబ్బందులను కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకురావటం జరిగింది. పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అది క్యాబినెట్లో పవన్ కళ్యాణ్ గారితో కూడా చర్చించి ఆటోలకు కూడా మనం ఆదుకోకపోతే వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి రేపు గాంధీ జయంతి అక్టోబర్ రెండున వాళ్ళకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవటం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా కార్మికుల తరఫున నేను కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎందుకంటే ఇది ఏ ఒక్కరికి న్యాయం చేసే ప్రభుత్వం కాదు. అందరూ బాగుండాలి, అందరూ ఆనందంతో ఉండాలి. ఒకరికి తిండి పెట్టి ఒకరు కడుపు కొట్టే కార్యక్రమం మేము చేయకూడదని చెప్పి అందరినీ కాపాడుకునే దిశగా ప్రయత్నం చేస్తామన్నా. ఏదైతే ఇంకా మీకు ఇబ్బందులు ఉన్నాయో దాన్ని కూడా సర్వే చేస్తామన్నా. ఇంకా మీకు కష్టాలు ఉంటే దాన్ని కూడా అధిగమించడానికి కూడా ప్రభుత్వం మీకు గతంలో కన్నా ఇబ్బందులు లేని మంచి పరిష్కారాన్ని ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉందని మా కార్మిక సోదరులకు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఆనందంగా ఉండాలి, దానికి ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరిస్తుందని మీకు మాటిస్తామన్నా.